రాత్రికాల సమయంలో దేవుడు మనకు ఏర్పాటు చేయబడిన వాక్యము భాగముకై ముందుకు సాగుదామండి. ఈ సమయంలో చేరిన మీ అందరికీ దేవుని నామంలో వందనాలు చెల్లిస్తూ సాయంకాల ప్రార్థనలో ముందుకు వెళ్దాం. ఈరోజు మనకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము యెషయా గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. దేవుడు తన ప్రజలకు ప్రశాంతమైన నివాస స్థలము, సురక్షితమైన విశ్రాంతిని కలుగజేస్తానని వాగ్దానం చేశాడు దేవుడు. ఈ వాక్య భాగము ఏం చెప్తున్నదంటే, అరణ్యము ధ్వంసమగునట్లు వడ వడగండ్లు పడును. అంటే దీని ముందు వచనాన్ని మనం చదువుకున్నట్లయితే ముందుది తర్వాతది దేవుడు ప్రతి ఒక్క విషయములో మన యొక్క నేరుగా మాట్లాడతాడు. అంటే శాంతిని, భద్రతను మరియు విశ్రాంతిని. అరణ్యము శబ్దాలు, సంఘర్షణ, అనిశ్చిత ప్రపంచంలో జీవిస్తున్నప్పుడు మనము మనము ఒక ఒత్తిడితో, మన గృహాలు ఒత్తిడితో అనుకుంటూ ఉంటాయి. అవన్నీ ఉన్నను కూడా దేవుడు మనకు ప్రజలకు ఒక వాగ్దానాన్ని, ఒక మనుగడను మనకిస్తున్నాడు. మన దేవుణ్ణి నమ్ముకుంటే మనకు శాంతి, సురక్షితమైన జీవితాలు, సురక్షితమైన గృహాలు ఉంటాయని చెప్పుచున్నాడు. ఈ దేవుని సన్నిధిలో నుండి మనకొచ్చే లోతైన అస్థిరమైన షాలోం అంటే అన్నగా మనము దేవుని నామంలో నివసిస్తున్నాము. ఆయన మనతో నివసించినప్పుడు మన ఇల్లు అభయారణ్యాలుగా మారుతాయి. ఆయన ఆత్మ మన గదులను స్వస్థ ప్రదేశాలుగా మారుస్తుంది. ఆయన దేవదూతలు మన తలుపుల యొద్ద కాపగా కాపలాగా నిలుస్తారు మరియు ఆయన ప్రేమ ప్రతి మూలను నింపుతుంది. ఈ రాత్రికాల సమయంలో మీరు పడుకున్నప్పుడు ఈ వాగ్దానం మీ మనసులో ఉంచుకొనండి. కేవలం నిద్రపోవడమే కాదు, కానీ సర్వశక్తిమంతుడైన నీడలో మనం విశ్రాంతి తీసుకుంటున్నాం అని తెలుసుకొని ముందుకు సాగుదాం. ఇల్లు అంటే కేవలం గోడలు, పైకప్పే కాదు, కానీ దేవుని యొక్క విశ్రాంతి, శాంతితో, దేవదూతలతో మనకు రక్షణగా ఉంటుందని గుర్తెరిగి ఈ జీవితం కేవలం రోజులు గడిచిపోవటమే కాదు, దేవుని యొక్క సంరక్షణలో శాశ్వత భద్రతలో మనం ఉన్నామని గుర్తెరిగి ముందుకు సాగుదామండి. దేవుడి వాక్యాన్ని దీవించినట్లు ప్రార్థనలో గడుపుదాం. అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించుకుంటాం. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, నీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలం నుంచి ఇప్పటిదాకా మమ్మల్ని కాచి కాపాడి రక్షించినందుకు మీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం. మేము విశ్రాంతి తీసుకున్నప్పుడు మేము దేవుని యొక్క సురక్షితమైన నీడలోను విశ్రాంతిలోను మా గృహము దేవదూతలతో రక్షింపబడి ఉన్నట్లు మేము కాప అనుకొని మేము అని నమ్ముచు మేము మా మేము మా పడకల్లో పడి మేము నిద్రిస్తుండగా దేవా, మాకు మీరే తోడు నీడగా ఉండమని ప్రార్థిస్తున్నాం. సహాయం దయచేయండి దేవా. ఈరోజు మా పనులలో మీరే తోడు నీడగా ఉన్నారు తండ్రి. యవన బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం దేవా, వారికి కావాల్సిన ఈవులను సహాయం దయచేయండి. అదేవిధంగా నాయన వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు మరి హాస్పిటల్లో ఉంటున్న వారి కోసం ప్రార్థిస్తున్నాం, వారి వ్యాధిని నయం చేయమని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా నాయన ఇంకా ఎంతమంది అయితే బిడ్డలు దేవా నాయన మమ్మల్ని కాచి కాపాడు అని ప్రార్థిస్తున్నారో అటు వారికి సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. అలాగే దేవా, ఇంకా మరి ఏ అయితే ఈవులు మాకు కొదవగా ఉన్నాయో అవి మీకు బహాటంగా తెలుస్తున్నాయి ప్రభువా. ఈ రాత్రి కాలంలో మేము పడుకున్నప్పుడు తండ్రి, మేము అశాంతితో నిద్రపోకుండా తండ్రి, దేవుని నామములో మేము సుఖమైన నిద్రను పడుకొని తండ్రి, మా దేవుడు మాకు సమస్తము కలుగ చేశాడు అని మేము నమ్మి మేము ముందుకు సాగుచుండగా మీరే మాకు సమస్తాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం. మరి యొక్క నూతన ఉదయాన్ని దయచేస్తారని కొద్ది మాటలు మా ప్రభువును ప్రియకుమారుడైన యేసు క్రీస్తు నామమున అతి వినయంగా ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ఈ రాత్రి కాలంలో బిడ్డలారా, మీరు నిద్రపోచున్నప్పుడు మీ ఇల్లు దేవుని సన్నిధితో నిండి ఉన్నదని కోరుకుంటున్నాను. మరి సాయంకాలము ఉదయకాల ప్రార్థనల కోసము మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు షేర్ చేయమని దేవుని నామంలో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. దేవుని యొక్క దీవెనలు మీకు మీ కుటుంబాలకు మెండుగా ఉండాలని దేవుని నామంలో అడుగుచున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.